మన ఊరి ముచ్చటకు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆకలిగొన్న వాడికి అన్నం పెట్టాలన్నదే సేవాలాల్ ప్రబోధనతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఏనుమల రేవంత్ రెడ్డి ఆదేశాలతో ప్రతి ఒక్క గిరిజన బిడ్డకు విద్యను అందించాలనే లక్ష్యంతో పలు రకాల వసతి సౌకర్యాలను గిరిజనుల అభ్యున్నతికి కృషి చేయడం గమనార్హమని బుధవారం నసుర్లాబాద్ మండల కేంద్రంలో గల గిరిజన గురుకుల బాలుర విద్యాలయంలో కొత్త విద్యార్థుల ఆత్మీయ స్వాగత సభ కార్యక్రమాన్ని నసుర్లాబాద్ మాజీ ఎంపీపీ పాల్తె విఠల్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందని నసుర్లాబాద్ గిరిజన గురుకుల విద్యాలయ ప్రిన్సిపల్ మాధవరావు అన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎస్టీ గురుకుల బాలుర విద్యాలయంలో మాజీ ఎంపీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు, మాజీ శాసనసభాపతి, బాన్సువాడ స్థానిక శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి సూచనలు సలహాల మేరకు గిరిజన గురుకుల బాలుర వసతి గృహాన్ని సందర్శించి మధ్యాహ్న భోజనాన్ని తనిఖీ చేసి సంతృప్తి వ్యక్తం చేశారు. దీనిలో భాగంగా పాఠశాల, కళాశాల విద్యార్థులతో ఆయన కొద్దిసేపు ముచ్చటించారు. విద్యార్థులకు అందిస్తున్న మెనూ వివరాలను సక్రమంగా అందిస్తున్నారా లేదా అడిగి తెలుసుకున్నారు. దీనిలో భాగంగా గిరిజన గురుకుల విద్యాలయ ప్రిన్సిపల్ గిరిజన సంక్షేమ శాఖ నుండి విచ్చేసిన త్రాగునీటి జలశుద్ధి యంత్రంను ప్రారంభించారు. దీనితో పాటు గిరిజన గురుకులంలో ఉన్న సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించడకు రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేలా కృషి చేస్తానని ఆయన అన్నారు. విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనాన్ని తిని సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ప్రతాప్ సింగ్ జన్నోబాయ్, మాజీ మండల రైతు సంఘ అధ్యక్షులు సాయన్న, గిరిజన విద్యాలయ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు డాక్టర్ మనోహర్, విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మా పాఠశాలలో ఫ్రెషర్స్ పార్టీ సందర్భంగా మన మాజీ ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. పార్టీ కోసమని కాదు, రీసెర్చ్ పార్టీ కోసమని కాదు. మా ఏర్పాట్లో మేము ఉండగా ఆకస్మికంగా వచ్చి తనిఖీ చేసి భోజనాలు అవి చూసి భోజనాలు తిని చాలా బాగుంది, ఇలాగే మీరు మెయింటైన్ చేయండి అని చెప్పి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మా పాఠశాలలో నేను రాకముందు విరిగిపోయినటువంటి కిటికీలు, తలుపుల గురించి నేను రిక్వెస్ట్ పెట్టాను మా సెక్రటరీ గారికి, గౌరవనీయ సెక్రటరీ గారికి. నిన్ననే మాకు ఫోన్ వచ్చింది, మీరు అవన్నీ కొత్తవి పెట్టించుకోండి, మేము అమౌంట్ శాంక్షన్ చేస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి ఈ ప్రోగ్రాం అయిపోయిన వెంటనే దాన్ని మొదలుపెట్టి ఒక వారం పది రోజుల్లోనే ఖచ్చితంగా కిటికీలు, తలుపులు అన్నీ కొత్తవి పెట్టేయడానికి ప్రయత్నిస్తాను. Thank you.
Sir, ఇంకోటి అది నీళ్ళకి ప్రాబ్లం అవుతుంది.
అలాగే మా పాఠశాలకి, నా పాఠశాల కళాశాలకి ఆర్ఓ ప్లాంట్ కూడా శాంక్షన్ చేసినందుకు మా సెక్రటరీ గారికి ధన్యవాదాలు. ఆ ఆర్ఓ ప్లాంట్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఈరోజే దాన్ని ఎంపీపీ గారి సమక్షంలో, ఎంపీపీ ఎంపీపీ జెడ్పీటీసీ గారి సమక్షంలో నేనే ప్రారంభించడం జరిగింది.
ఎంత ఉంటుంది సార్?
అలా కాస్ట్.